అందరికీ నమస్కారం అండి. దక్షిణ కాశీగా పేరు పొందిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అంతర్వేది ఆలయం ఉంది. ఈ ఆలయము బంగాళాఖాతము గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉంది. ఈ ఆలయము క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఇరవై మూడులో అగ్నికుల క్షత్రియులైన కొప్పనాతి కృష్ణమ్మ వర్మ గారిచే నిర్మింపబడింది. అంతర్వేది లక్ష్మీ నరసింహ క్షేత్రము దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉన్న ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రము. హిందూ పురాణాల ప్రకారము ఏడుగురు గొప్ప ఋషులలో ఒకరైన వశిష్ఠుడు ఈ నదిని తీసుకొచ్చాడని చెప్తారు. అంతర్వేది అనేది నిజానికి వశిష్ఠా నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామము. ఈ ఆలయము చిన్న గ్రామంలో ఉన్న దాని యొక్క ప్రత్యేకత కారణంగా సంవత్సరం అంతా కూడా ప్రజలు అక్కడికి వచ్చేలా చేస్తుంది. శక్తివంతమైన బంగాళాఖాతము గోదావరి నదికి ఉపనది అయిన వశిష్ఠా నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందువలన సప్తసాగర సంగమ ప్రదేశము అంటారు. దీనినే స్థానికులు అన్నా చెల్లి గట్టు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో నీరు చాలా తీయగా చల్లగా ఉంటుంది. సామాన్యంగా సముద్రపు నీరు ఉప్పుగా ఉంటుంది. కానీ ఇక్కడ నీరు తీయగా ఉండటం వలన భక్తులు దీనిని ప్రసాదంగా స్వీకరిస్తారు. భారతదేశంలో ఏడు పవిత్రమైన స్నాన ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశము వాటిలో ఒకటి. పురాణాల ప్రకారము క్షీరసాగర మదనము త్రేతాయుగం ఘట్టము ఇక్కడే జరిగిందని భక్తులు నమ్ముతుంటారు. ఇక్కడ జరిగే ఉత్సవాలలో పాల్గొన మాసంలో జరిగే డోలే పౌర్ణమి వేడుకలలో పాల్గొనటానికి దేశం నలుమూలల నుంచి వస్తారు. ఈ సమయంలో స్వామివారికి పంచామృత అభిషేకం చేసి పూజిస్తారు. ఈ ఆలయము భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని అందుకే దీనిని ముక్తి క్షేత్రం అని కూడా అంటారు. పురాణాల ప్రకారము సృష్టికర్తగా పిలువబడే బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలి అనుకుంటాడు. అందుకోసము రుద్రయాగం చేయటానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేస్తాడు. అందుకే దీనికి అంతర్వేది అని పేరు వచ్చింది. రుద్రయాగంలో భాగంగా నీలకంఠేశ్వరుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. అంతకు ముందే వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నదీ శాఖను సృష్టించి దానిపైన ఆశ్రమాన్ని స్థాపించాడు. తరువాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్తవిలోచనుడు శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి వశిష్ఠా నది ఒడ్డున పదివేల సంవత్సరాలకు పైగా తపస్సు చేశాడు. రక్తవిలోచనుని తపస్సుకు సంతోషించిన భగవంతుడు అతనికి ఒక కోరిక అనుగ్రహిస్తాడు. రక్తవిలోచనకు చాలా అసాధారణమైన కోరిక ఉంది. యుద్ధంలో తన శరీరం నుంచి నేలపైన పడే రక్తపు బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల నుంచి తనంత బలము శక్తితో సమానమైన సంఖ్యలో రాక్షసులను ఉత్పత్తి చేయాలని వారు తనకు సహాయం చేసే విధంగా వరాన్ని కోరుతాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడైన రక్తావలోచనుడు యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడు. ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపైన రక్తావలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు కుమారులను సంహరిస్తాడు. తన కుమారులు హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనం పైన వచ్చి రక్తావలోచనుని సంహరించడానికి వస్తాడు. విష్ణుమూర్తి సుదర్శనాన్ని ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారము రక్తావలోచనుడి రక్తం పడిన ప్రతి చోటు నుంచి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. ఈ విషయాన్ని గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుంచి పారిన రక్తము నేలపైన పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేస్తాడు. రక్తావలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ విధంగా రక్తావలోచనుని సంహరించి వశిష్ఠుని కోరికపైన ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు. ఈ రక్తకుల్యలోని శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన ఆయుధాన్ని శుభ్రపరచుకున్నాడని పురాణాలలో చెప్పబడింది. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేసినట్లయితే సర్వపాపాలు పోతాయని చెప్తుంటారు. అంతర్వేది ఆలయము నదీ సముద్రం కలిసే ప్రదేశంలో ఉన్నందువలన దీనిని ద్వీప దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత ప్రధాన దైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము భారతదేశంలోని అన్ని దేవాలయాలకు సాధారణంగా తూర్పు వైపుకు బదులు పశ్చిమం వైపుకు ఉంటుంది. ఈ ఆలయము పదిహేనవ శతాబ్దంలో కానీ పదహారవ శతాబ్దంలో కానీ నిర్మించబడినట్లు చారిత్రక ఆధారాల వలన తెలుస్తుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవము విష్ణువు పది అవతారాలలో ఒకటైన నరసింహ అవతారంగా చెప్పబడింది. అంతర్వేది ఆలయంలో ఆకట్టుకునే ఐదంతస్తుల విమాన గోపురం ఉంది. ఆలయ ప్రవేశద్వారం దగ్గర ఒక గరుడ విగ్రహము, భక్త ఆంజనేయుడు ఇరువైపులా చూడవచ్చు. ఆలయ గర్భగుడి పైకప్పు పైన తాటి ఆకు మీద శ్రీకృష్ణుని విగ్రహము వటపత్రసాయి ఉంది. ఈ విగ్రహము ఒకే రాతితో చెక్కబడింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఒడిలో కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. ఆలయానికి తూర్పు వైపున గోడలో రాజలక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఉత్తరాన భూదేవి, రంగనాథస్వామి ఉన్నారు. సంతాన గోపాలస్వామి, కేశవస్వామి గోడకు పశ్చిమాన చివరగా దక్షిణం వైపున ఆచార్యులు, ఆళ్వార్ల సన్నిధి, చతుర్భుజాలతో ఆంజనేయుడు విగ్రహాలున్నాయి. ఈ ఆలయంలో బ్రహ్మ, విష్ణువు, శివుని విగ్రహాలు కూడా ఉన్నాయి. నీలకంఠేశ్వర దేవాలయం కూడా ఉంది. అంతర్వేదికి వెళ్ళినప్పుడు సందర్శించాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు సముద్ర తీరము. వశిష్ఠా నది సముద్రంలో కలిసే ప్రాంతం నుంచి మొదలయ్యే అంతర్వేది సముద్ర తీరము దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సముద్రంలో వశిష్ఠా నది కలిసే చోటును అన్నా చెల్లెళ్ల గట్టు అంటారు. ఇక్కడ సముద్రపు నీటి మధ్య కొంత భాగము గట్టు మాదిరిగా పొడుగుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరువేరు రంగులలో ఒకవైపు స్వచ్ఛంగా మరొక వైపు మట్టిగా కనిపిస్తుంది. అంతర్వేది దేవాలయానికి కొంచెం దూరంగా సముద్ర తీరానికి దగ్గరగా వశిష్ఠాశ్రమం ఉంది. మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించి రాక్షసుణ్ణి సంహరిస్తాడు. రాక్షసుని శరీరం నుంచి పారిన రక్తము నేలపైన పడకుండా అక్కడ రక్తకుల్య అనే నదిలో ప్రవహించేటట్లు చేస్తాడు. ఆ రక్తకుల్య నది కూడా దగ్గరలోనే ఉంటుంది. చక్రతీర్థ రాక్షసులందరినీ సంహరించిన తర్వాత భగవంతుడు తన చక్రాయుధాన్ని కడిగిన ప్రదేశాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. అంతర్వేది దేవాలయానికి కొద్ది దూరంలో సముద్ర తీరానికి దగ్గరగా వశిష్ఠాశ్రమం ఉంది. ఈ ఆశ్రమము వికసించిన కమలం మాదిరిగా నాలుగంతస్తులుగా నిర్మించారు. చుట్టూ సరోవరం మధ్య కలువ పువ్వు ఆకారములో ఈ ఆశ్రమము అత్యంత అద్భుతంగా ఉంటుంది. నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయము ప్రధాన దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసిందని అందుకే దీనిని అశ్వరూఢాంబ లేదా గుర్రాలక్క అని పిలుస్తారు. దేవాలయానికి దక్షిణంగా సముద్ర తీరానికి దగ్గరగా దీపస్తంభం ఉంది. దీనిని బ్రిటిష్ వారి కాలంలో నిర్మించినట్లు చెప్తారు. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ సమీపములో అనేక చిన్న పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అంతర్వేదికి వెళ్ళటానికి మూడు మార్గాలు ఉన్నాయి. లాంచీలు అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయంలో మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘబహుళ పాడ్యమి వరకు కళ్యాణ మహోత్సవము, జ్యేష్ఠశుద్ధ ఏకాదశిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము, వైశాఖ శుద్ధ చతుర్దశి సందర్భంగా శ్రీ నరసింహ జయంతి ప్రముఖోత్సవాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.